హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు అండి మా ఆంధ్ర స్టైల్లో రొయ్యల కర్రీ ఎలా చేయాలో మీకు నేను వీడియో రూపంలో చూపిస్తాను. First of all two onions తీసుకున్నాను, టూ పచ్చిమిర్చి, అలాగే కొంచెం త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం బాయిల్ అయినాక రెండు ఆనియన్స్ నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే మనము రొయ్యలు అనేది స్మెల్ వస్తుంది కానీ ఆ స్మెల్ పోయేదానికి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది మెత్తగా మంచిగా బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యే వరకు మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అవి బాయిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము రొయ్యలు మనకి ఒకవేళ అంటే హాఫ్ కేజీ లేదంటే వన్ కేజీ అనే వాళ్ళకి తగినంత మామూలుగా టమో అవి మామూలుగా ఆనియన్స్ తీసుకోవాలి. అండ్ టమాటా కూడా తీసుకోవచ్చు. సో నేను టమాటా తీసుకోలేదు, ఓన్లీ ఆనియన్ ఒకటే తీసుకున్నాను. అప్పుడు అలాగే నేను రొయ్యలు అనేవి మామూలుగా పసుపు వేసుకొని కొంచెం బాయిల్ చేశాను. ఎందుకంటే లోపల పచ్చివాసన అనేది పోతుంది, కొంచెం నీట్గా క్లీన్గా ఉంటుంది. పసుపు వేస్తే కొంచెం స్మెల్ కూడా తగ్గుతుంది. సో నేను పసుపు వేసాను. ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి రొయ్యలు. అవి హాట్ వాటర్లో కొంచెం బాయిల్ చేశాను. చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఇందాక మామూలుగా ఆనియన్స్ చేసుకున్నాం కదా, అవి కొంచెం చూడండి కొంచెం బాగా బాయిల్ అయింది. అలాగే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేస్తే కొంచెం స్మెల్ అనేది బాగుంటుంది. సో నేను అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసుకుని అలాగే లో ఫ్లేమ్లోనే మనము మంచిగా బాయిల్ చేయాలి. చేసిన తర్వాత అవి ఇప్పుడు మళ్ళీ అలాగే కొంచెం దాంట్లో మనము చెక్క మొగ్గ అలా అంటారు, అవి ఏమి వేసుకోలేదు. సింపుల్ రెసిపీలోనే చేసుకోవచ్చు, మసాలా లేకుండా. మసాలా అనేది కొంచెం తక్కువగా వేసుకుంటే మనకు కూడా హెల్త్కి కూడా మంచిది కాబట్టి నేను మసాలా కొంచెం నేను ఎప్పుడు కొంచెం తక్కువే వేస్తాను. చూడండి ఇప్పుడు నేను ఇది అల్లం పేస్ట్ మొత్తం మొత్తం ఆనియన్స్లో మొత్తం మిక్స్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇది కొంచెం అలాగే లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నప్పుడు అల్లం పేస్ట్ అనేది ఆనియన్కి బాగా మంచిగా పట్టుతుంది కాబట్టి అలాగే ఉంచుకోవాలి. చూడండి బాగా మొత్తం బాయిల్ అయింది కదా. అయిన తర్వాత ఇందాక మనం రొయ్యలు అనేది మనం హాట్ వాటర్లో మనం ఉడకబెట్టుకున్నాం కానీ ఆ రొయ్యలు మొత్తం దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో అలాగే కొంచెము మామూలుగా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మామూలుగా బాయిల్ చేస్తూ ఉంటే ఆనియన్ అనేది పేస్ట్ అనేది రొయ్యలకి బాగా అంటుతుంది. అందుకని అలాగే మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నేను మామూలుగా రొయ్యలు అనేది యాడ్ చేసి మొత్తం మిక్స్ చేశాను. చేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం కారం తీసుకోవాలి. ఒక టూ టేబుల్స్ అంటే తగినంత, మీకు ఎన్ని రొయ్యలు ఉన్నాయో ఎంత మీకు తెలుస్తుంది కాబట్టి తగినంత కారం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అలాగే కొంచెం మామూలుగా పసుపు అనేది ముందే మనం యాడ్ చేసుకునే అవసరం లేదు కాబట్టి అలాగే కొంచెం సాల్ట్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ కారం అనేది బాగా వాటికి పట్టే వరకు, అంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే రొయ్యలు అనేది కొంచెం కారం లేకపోతే స్మెల్ స్మెల్లే కాదు, కొంచెం టేస్ట్ కూడా చాలా తగ్గుతుంది. మనం కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను కారం ఎక్కువ వేస్తాను, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది కాబట్టి. అలాగే మనకు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది మీరు చూసుకొని వేసుకోండి. అప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా నెక్స్ట్ ఇది కొంతమందికి మామూలుగా అంటే సాల్ట్ ఎంత అని అంటారు, అట్లా ఏం లేదు, మనం తగినంత వేసుకోవచ్చు. అట్లాగే వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వన్ గ్లాస్ లేదంటే one and half glass add చేసుకున్న తర్వాత అలాగే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటే కర్రీకి అనేది వాటర్ బాగా యాడ్ అయినప్పుడు బాగా పడుతుంది. అలాగే కూర కూడా మంచిగా లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు మామూలుగా బాగా ఉడుకుతుంది. లేదా మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో, అది ఎలా ఎలా అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అలాగే నేను దాంట్లో మసాలా ఏంటని చెప్తాను. కొన్ని ధనియాలు, చెక్క మొగ్గ నేను అవి కొంచెము బాగా బాయిల్ చేస్తాను. బాయిల్ చేసుకున్న తర్వాత అవి దాంట్లో ఏమేమి యాడ్ చేసి మిక్స్ చేస్తాను చెప్తాను మీకు నేను. అలాగే నేను అలాగ బాయిల్ చేసిన తర్వాత వాటిలో కొంచెం నేను కొబ్బరి, నెక్స్ట్ వెల్లుల్లి, నెక్స్ట్ ఆ రెండు యాడ్ చేస్తాను. అవి ఇప్పుడు చూడు ధనియాలు, నెక్స్ట్ చెక్క మొగ్గ, కొబ్బరి, వెల్లుల్లి యాడ్ చేసి దాన్ని చూడండి పేస్ట్ లాగా చేస్తాను. జస్ట్ ఇది నేను కొంచెం యాడ్ చేస్తానండి, ఇంకేం రొయ్యలో యాడ్ చేయను. ఇది వేసిన వెంటనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసిన తర్వాత నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. చూడండి పేస్ట్ లాగా మామూలుగా మిక్స్ చేశాను కదా, ఇది కొంచెం నేను రొయ్యల కర్రీలో వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ కోసం వేస్తున్నాను. మసాలా నేను వేయనండి, ఎందుకంటే తక్కువ వేసుకుంటే మన హెల్త్కి కూడా మంచిది కాబట్టి. చూడండి ఇప్పుడు మామూలుగా కర్రీ బాగా ఉడికింది కదా, ఇప్పుడు కొంచెం మసాలా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసినాక లో ఫ్లేమ్లో అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుతాను. ఉంచిన తర్వాత మీకు లాస్ట్లో కర్రీ ఎలా వచ్చిందో చూపిస్తాను. అంటే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి కాబట్టి ఫైవ్ మినిట్స్. చూడండి చాలా బాగా వచ్చింది కదా కర్రీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you for watching.